గురుగారు, ఇప్పుడు గుడికి వెళ్ళామంటే ముందుగా ధ్వజస్తంభం ఉంటుంది ప్రతి గుడిలో. ధ్వజస్తంభాన్ని చూసి ముందు గంట కొట్టి ప్రదక్షిణ చేయాలంటారా, లేదంటే ప్రదక్షిణ చేసి వచ్చాక గంట కొట్టాలా? దానికి తోడు ఆడవారు గంట కొట్టకూడదు అనేది కూడా వినిపిస్తూ ఉంటుంది.
అవునండి,
మగవారే ఎందుకు కొట్టాలి, ఆడవారు ఎందుకు కొట్టకూడదు?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. మన bhaktione ప్రేక్షకులకే ఉన్నవంటి ధర్మ సందేహం మీ రూపంగా తీరటం అది వాళ్ళ పూర్వజన్మ చేసుకున్న సుకృతం అని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమ్మా, ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులకందరికీ నమస్కారం. ఎంత చక్కటి ప్రశ్న ఇది.
ఉమ్,
ఏమండి, ఎప్పుడైనా కూడా మనం గుడికి అడుగుతాం, ప్రార్థన చేస్తాం.
ఉమ్. ప్రార్థన చేస్తా.
ప్రార్థన చేసిన సమయంలో ఫస్ట్ మనకి వచ్చేది ఏంటంటే కంట్లో నీళ్ళు, దుఃఖం.
ఉమ్,
ఇప్పుడు ఎందుకునే ఎప్పుడైనా కూడా ఒక అమ్మాయి ఒక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అత్తగారి ఇంటికి వెళ్ళిపోతుంది, లేదంటే బయటి దేశంకి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఎక్కడైనా కూడా అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, అక్కడ వాళ్ళ వాళ్ళు ఎవరు ఉండరు.
ఉమ్, అవును.
మనకంటూ చెప్పుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. మనకంటూ చెప్పుకున్నందుకు ఉండేది భగవంతుడు ఒకటే.
ఉమ్,
ఏమ్మా, ఎప్పుడైనా గోపురంలో దాటి రాగానే ఆ గజస్తంభాన్ని చూడగానే దేహంలో నుంచి ఉన్న వైబ్రేషను కంట్లో నీళ్ళు వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎక్కడ వచ్చి నేను ఎరుక్కున్నాను అభిని, లేదా ఏంటి ఈ సమస్య అని ఎన్నో ఉంటాయి, మనం చెప్పకూడదు.
ఉమ్, ఉమ్.
ఆ ఏ టు జెడ్ సమస్యలు ఉంటాయి. ఆ గజస్తంభము రహస్యం ఏంటి నేను చెప్తాను మీకు.
తప్పకుండా గురు.
ఒకటి, గుడి ఒక దేవాలయం.
ఉమ్, ఉమ్,
ఏమా, ముందుగా గర్భాలయము అనేది శిరస్సు, బయట ప్రాకారం అనేది చెస్ట్.
ఉమ్,
ఏమా, ప్రాకారం తర్వాత మీకు మధ్యలో ఒక బొడ్డురాయి, ఒక బలిపీఠం కనపడుతుంది, అది వచ్చేసి బొడ్డు నాభి.
ఉమ్, ఉమ్, ఉమ్.
గజస్తంభం వచ్చేటప్పటికి అంగమూలం. ఏం మూలమ్మ?
అంగమూలం.
అంగమూలం. ఆ స్వామివారు అలా పడుకుని ఉండి కాలు ఇలా పెడతారు, అది పెట్టేది గోపురం.
ఉమ్. గోపురం.
కాలు ఇలా పడుకొని ఉంటారు కాబట్టి కాలు నిలబడుతుంది కదా, ఆ గోపురం.
ఉమ్,
ఆయన పాదాల నుంచి మనం అందులోకి ప్రవేశిస్తాం.
ఉమ్,
అయితే ఇది సహస్రనామ సహస్ర చక్రాల్లో నాభిస్థానం నుంచి కూడా వచ్చేవంటి మూలాధార చక్రం నుంచి మనము ఆగ్నేయ చక్రం దాకా వెళ్ళాలి.
ఉమ్,
ఆగ్నేయ చక్రం ఎక్కడ ఉంటుందంటే గర్భాలయం.
ఉమ్,
ఏమండి?
హ్మ్.
సో ఇది temple రహస్యం. అయితే భగవంతుడు ఆలయంలో ఎప్పుడైనా కూడా మనం ఆలయం వెళ్ళినప్పుడు కన్ను తెరుచుకొని దర్శనం చేసుకోండి.
హ్మ్. కళ్ళు తెరిచి దర్శనం, కళ్ళు మూసుకుంటారు చాలామంది.
కన్ నేత్రం మూసుకొని చేసుకోకూడదు.
హ్మ్.
అయ్యో ఇట్లా అని ఇది ఇలా ఇలా ఫోల్డ్ కూడా చేయకూడదు.
అవును. హ్మ్.
ఇలా ఫోల్డ్ చేస్తే ఏమవుతుందంటే కంచ, కంచ అంటే ముళ్ళ కంచ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా సరి సమాన భాగముతో నమస్కారం పెట్టాలి.
నమస్కారం చేయాలి.
ఇలా పెట్టకూడదు.
హ్మ్.
ఇలా పెట్టి ఇలా షేక్ చేస్తూ ఉంటారు, మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటారు.
హ్మ్.
ఇంకా అది ఎక్కువ అవుతుంది తప్ప మీకు తగ్గదు సమస్య.
సమస్య. హ్మ్.
మీకు భగవంతుడికి ఈ చెస్ట్ దగ్గర ఇలా సమానంగా పెట్టి మీరు నమస్కారం చేయండి జోడించి.
హ్మ్. చేతులు రెండు జోడించి ఇట్లా. హ్మ్.
ఇలా జోడించినప్పుడు ఏమవుతుందంటే మన ఆత్మ పరమాత్మ అనేది పరమ భగవంతునికి నమస్కారం అనేది ఒక సంస్కారం రూపంగా ఆయన దగ్గరికి చేరుతుంది.
హ్మ్.
అది ఏ విష్ ఏ దేవైన దేవాలయం ఏ దేవాలయమైనా కానివ్వండి.
ఏ దేవుడైనా. హ్మ్.
ఆ గజస్తంభానికి ఎప్పుడు కూడా మామిడి తోడలు
హ్మ్.
దర్భతో కట్టి పవిత్రంగా ఉంచుతారు.
హ్మ్.
అది ఎక్కువ శాతం రాతిలో కానీ ఎక్కువ శాతము టేకుడ్డుతో తయారు చేసి బంగారు కవచం కానీ రావి కవచంతో కానీ తొడుగు తొడుగుతారు, మలినం అవ్వకుండా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఎప్పుడైతే కూడా మీరు అడిగారు గంట కొట్టాలి అంటే, భగవంతుడు ఏ ధ్యానంలో ఉంటాడమ్మా చెప్పండి?
హ్మ్. హ్మ్. మొ- మొ- యోగ ధ్యానంలో ఉంటారు. హ్మ్.
ఇప్పుడు మీరు మంచి నిద్రలు ఉన్నారు, లేదా ఏదో ఒక మంచి ఆలోచనలు ఉన్నారు, మీ ఇంటికి వచ్చి నేను కాలింగ్ బెల్ కొట్టాను అనుకోండి, ఏమనుకుంటారు?
హ్మ్. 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 నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
అది మన మానవులం కాబట్టి తిట్టుకుంటాం. కానీ లోకాధిపతి అయిన వంటి దేవాళ్ళు దేవు దేవుళ్ళు దేవతబతులు అలా అనుకోరు.
హ్మ్.
వాళ్ళ ధ్యానంలో ఉన్న ఆ గంట కొడితే నేను వచ్చానని వాళ్ళకి మేలు కొలుపుతారు.
హ్మ్. భక్తుడు వచ్చారని మేలుకొలుపుతారు. హ్మ్.
మేలుకొల్పి స్వామికి నేను వచ్చాను అనేసి ఆయన గంట కొట్టడం, కొట్టి అర్చన చేయడం, పేరు గోత్రనామాలు ఇస్తేనే ఆ స్వామివారికి మురళాలిస్తారు, స్వీకరిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పత్రం అంటారు మీ తెలుగులో, అది
అవును. సమస్యని స్వీకరిస్తారు.
అది పేరు, గోత్రము, నక్షత్రము కంపల్సరీగా ఆలయంలో ఇవ్వాలి.
హ్మ్.
ఈ ఆలయంలో రహస్యం ఇది.
హ్మ్. హ్మ్.
మానవులకి భగవంతుడికి ఎంత వ్యత్యాసం ఉంది చూడండి.
హ్మ్.
ఒక తండ్రి ఒక తల్లి ఆలయంలో రాగానే దాన్ని అదే పదే కొంతమంది టకా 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 అని కొడుతూ ఉంటారు.
అవును.
అది మహా తప్పు.
అసలు గంట ఎన్ని సార్లు కొట్టాలి గురువుగారు?
ఒకటేసారి
ఒకటేసారి మూడు సార్లు కొట్టాలి అది.
ఒకటేసారి కొట్టాలి. అది గుళ్ళ పూజారి ఎన్నిసార్లు కొట్టుకున్నామండి.
హ్మ్. హ్మ్.
భక్తులు అనేటప్పటికి ఆలయంలో ప్రవేశించిన తర్వాత మనపూర్వంగా ఒక్కసారి గంట కొట్టాలి.
హ్మ్.
ఆడవాళ్ళు కొట్టకూడదు అని ఒక నిషేధం.
హ్మ్. ఎందుకని?
అంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఎదురుగా అది కొద్దిగా ఎత్తులో ఉంటుంది. ఏమ్మా గంట ఎప్పుడైనా బాగా ఎత్తులో ఉంటుంది.
హ్మ్. గంట హ్మ్. ఎత్తులో ఉంటుంది.
ఎప్పుడైనా కూడా అమ్మాయిలు కొద్దిగా అందలేని పరిస్థితులు ఉంటారు కాబట్టి ఎగిరి కొట్టలేరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కొట్టినా ఎదుటి మనిషికి ఏదో రకంగా తాకటము, లేదంటే ఆ ఒక జుట్టు పక్క విగ్రహాల పైన పడటము, ఏమంటే ఆ పువ్వు కింద జారిపోవటము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంటికలు అనేది గుడిలో పడకూడదు స్త్రీలది.
హ్మ్.
అందుకే గుడిలో ఎప్పుడు కూడా తలస్నానం చేసినా కొప్పుకు ముడి వేసుకొని ప్రదక్షిణ చేయమంటారు, వెంట్రుక జారకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మహాపాపం.
పాపం. హ్మ్.
ఎంతటి పాపం అంటే ఏడు జన్మల పాపం అది.
హ్మ్. ఏడు జన్మలు. హ్మ్.
అది నిషేధి, అది పురాణం, గరుడ పురాణంలో కూడా మన స్వచ్ఛంగా రాసబడింది. ఎప్పుడైతే కూడాను ముడి వేసుకొని భోజనం వడ్డించాలి, ముడి వేసుకొని పూజ చేయాలి, ముడి వేసుకొని వాకిల్లో ముగ్గు వెయ్యాలి.
హ్మ్.
లక్ష్మి సంస్కృతి మన సనాతన ధర్మం, ఒక స్త్రీకి ఉన్నవంటి ఒక ధర్మం.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ అలాగే మర్యాచారంతో ఉన్నారు. అందరూ ఎటువంటి తెలియకుండా కొంతమంది
హ్మ్. తెలియని వారికి.
చెప్పడమే తప్ప తెలిసిన వారికి ఇప్పుడు మీరు కొన్ని అగ్రహారాలకు వెళ్ళండి, కొన్ని వేరే ఒక కాలనీస్లో వెళ్ళి ఎంత బ్రహ్మాండమైనటువంటి కైంకర్యాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమ్మా ఇది మీకు ఆండాల్ తిరులోత్సవం అనేసి మీకు ధనుర్మాసంలో చాలా విశేషంగా చేస్తారు.
హ్మ్.
మీరు ఒక్క గుమ్మం దగ్గర ఉన్నవంటి ఒక కోలము ఇంకో గుమ్మం దగ్గర ఉండదు, ఆశ్చర్యపడిపోతారు.
హ్మ్.
ఏమండి ఎంత బ్రహ్మాండంగా ఉంటుందండి.
హ్మ్.
అది ఎలా సృష్టిస్తారో అది తెలీదు.
హ్మ్.
అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక వాళ్ళు వచ్చి, అతిరాజు పెరుమాళ్ళ temple ఉంది తెలుసా మీకు కాంజీవరంలో, చాలా విశేషంగా ఉంటుంది.
తెలియదు. హుహు. హ్మ్.
ఆయన నలభై సంవత్సరాలకి ఒకసారి బయటికి తీస్తారు
హ్మ్. స్వామివారిని.
స్వామివారిని.
హ్మ్.
ఫార్టీ ఇయర్స్కి వన్ టైం జలం దిగ్బంధం నుంచి తీసుకొచ్చి బయట పెడతారు.
హ్మ్.
మొన్న దాకా ఉన్నారు అతిరాజు పెరుమాళ్ గారు, తర్వాత ఇప్పుడు జల దిగ్బంధంలో ఉన్నారు.
హ్మ్. మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత తీస్
తర్వాత తీసి పైన మా లోకళ్యాణార్థం కోసం వస్తారు. ఓ కొన్ని కోట్లాను కోట్ల జనాలు వచ్చేసి దర్శనం చేసుకుంటారు.
హ్మ్.
నేను బతుకున్నప్పుడు అప్పుడు చూస్తాం మనం, మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకుందాం, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ చూడండి కాంజీవరం అంటే విష్ణు కాంచి శివకాంచి అని రెండు ఉంటుంది, చాలా బాగుంటుంది, విశేషంగా ఉంటుంది.
హ్మ్. రెండు కాంచి.
ఇటువంటి కొన్ని సిద్ధాంతాలు ఆ రోజుల్లో రాజులు మహారాజాలు అంతా కూడాను ఇదిగా ఉండేది.
హ్మ్.
ఇంట్లో కూడాను ఆడవాళ్ళు గంట కొట్టకూడదు,
హ్మ్. ఇంట్లో గంట కొట్టకూడదు.
కొట్టవద్దు.
హ్మ్.
పూజ చేయండి, పూజ చేసి ఇది చేయండి.
హ్మ్.
మగవాళ్ళు పిల్లవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళతో ఇచ్చి పూజ చేసుకుంటే, మీరు చూడండి, మీరు గూగుల్లో కొట్టినా కూడా ఆడవాళ్ళు గంట పట్టకూడదు, అది తప్పు, అమంగళమైనవంటి వార్త చెప్పకూడదు.
గంట కొట్టారు. హ్మ్. హ్మ్.
ఏమండి అది విషయం.
వా! హ్మ్. హ్మ్.
అందుకని ఎందుకంటే ఆడవాళ్ళ చేతిలో ఎప్పుడైనా కూడా పసుపు, కుంకుమ, శ్రీచక్రము పూజ, లలిత పారాయణము, దేవి ఖడ్గమాల, మరి అదే విధానంగా పువ్వులు నిత్యం అల్లేటటువంటి ఒక కళ అల్లు ఉండాలంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో సూత్తో వచ్చింది కాదు, దారంతో మాల అల్లేవంటి ఒక కళ ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాలకు బాలికకు నేర్పించాలి.
హ్మ్. హ్మ్. మాల. హ్మ్. హ్మ్.
దాంట్లో వాళ్ళకి తెలియని ఒక అద్భుతమైన ఒక శక్తి వాళ్ళ శరీరంలో ప్రవేశిస్తుంటుంది.
హ్మ్.
ఈ రకంగా ఈ సనాతన ధర్మంలో ఆలయంలో ప్రవేశించిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఎవరో కట్టినటువంటి పూలు తీసుకురాకుండా వాళ్ళ పెరట్లో కాచినటువంటి పూలు పట్టుకొస్తారు.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చి అప్పటికప్పటికి అల్లి ఆ స్వామివారికి అర్పణం చేస్తారు. అది ఎంతటి వైభోగం అండి, ఎంతటి మహత్కరమైనటువంటి ఒక ఇది.
హ్మ్.
అప్పుడు అది ప్రదక్షిణం చేసే కన్నా ముందు గంట కొట్టి తర్వాత ప్రదక్షిణ చేయాలి.
గంట. హ్మ్.
అంటే నేను వచ్చాను స్వామి, నన్ను అనుగ్రహించు.
హ్మ్.
గతస్వామాన్ని తాగి బొడ్డును తాకి తర్వాత గంటను కొట్టాలి.
హ్మ్.
గంటను కొట్టినప్పుడు ఆయన దృష్టి ఎవరో పైన ఉంటుంది.
హ్మ్.
మేము కూడా వచ్చాం కాస్త మా పైన కూడా అనుగ్రహించు మహాప్రభు అని చెప్పి ఆ స్వామివారికి ఆ గంటను కొట్టి వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మరి మా భార్య మా తోడు వస్తుంది కదండి, మా భార్య కూడా కొట్టాలనుకుంటుంది కదండి అంటే అప్పుడు ఆవిడ గారు వారి భుజం మీద చేపెడితే ఆయన కొడితే సరిపోతుందమ్మా,
హ్మ్. హ్మ్. ఆ! హుహు. భర్త భుజం మీద చేయి పెట్టి గంట కొ హ్మ్.
కొడితే సరిపోతుంది. ఇంటింటి పాలు కొట్టే అవసరం లే.
హుహుహు.
దానికంటూ పదే అని ఒక దానికి దారం ఉంటే ఇంకా దన్న దన్నను కొట్టకూడదు దాన్ని.
హ్మ్.
అది ఆలయం అంటే ఏంటంటే ప్రశాంతత్వానికి నిలయం, శాంతం.
హ్మ్. హ్మ్.
అందుకే ఎప్పుడైనా కూడా నివేదన పెట్టేటప్పుడు కానీ, మంగళహారతి ఇచ్చేటప్పుడు కానీ, స్వామికి ఎప్పుడైతే కూడా చివరిగా పడుకోబోయే ముందు కానీ ఘంటానామం చేస్తారు.
హ్మ్.
ఆ ఘంటానామం చేసే సమయం ఏంటంటే దుష్టశక్తులు ఏవి కూడా రావు, అన్నీ పో దూరంగా వెళ్ళిపోతుంటుంది.
హ్మ్. గంట కొడుతు. హ్మ్.
స్వామివారికి నివేదన అంటే తెర కప్పేసి స్వామివారికి కొడతారు. మీరు ఎప్పుడైనా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో కరెక్ట్గా మీరు ఏడు ఏడు పదిహేను నిమిషాల వరకు ఘంటానామం జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు బ్రేక్ అందరినీ ఆపేస్తారు. స్వామివారికి ఎన్నో రకాలమైనటువంటి నివేదన తిరువెంకటేశ్వర పెరుమాళకి నివేదన చేస్తుంటారు.
హ్మ్.
అది చూస్తుంటే రెండు కళ్ళు చెడిపో పనికి ఏమ్మా.
అవును. అవును.
ఇప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని ఊర్లో అక్కడ ఉన్నటువంటి ప్రదేశకులు ఆ ఘంటానామం విన్న తర్వాత ఉపవాసం మొదలు పెడతారు.
హ్మ్. హ్మ్.
రోజంతా ఉపవాసం ఉంటారు.
హ్మ్.
ఆ ఘంటనామం వినంగానే ఉపవాసం. ఒక రాజు ఒక ఒక రాజు కూడా అలాగే ఉండేవారట. స్వామివారికి శివారికి మహాభక్తుడుగా ఉండేవాడు ఆయన.
హ్మ్.
ఆ ఘంటనామం వినంగానే ఆయన ఉపవాసం మొదలుపెట్టి స్వీకరించేవారట.
హ్మ్.
అంతటి మహత్కరమైనటువంటి భక్తి మనకు నడమాడుతున్న వంటి శక్తి.
హ్మ్. మాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పారు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.